హాయ్ అండి, welcome back to my channel అండి, Venni Styles And Vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చేసి గోంగూర పప్పు అండి. ఎప్పుడూ చేసుకునేలా కాకుండా ఇలా ఒకసారి చేసి చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది. మా అమ్మ ఎప్పుడు మా ఊరు వెళ్ళినప్పుడు చేసి పెడుతుందండి ఇలాగా, చాలా అంటే చాలా బాగుంటుంది. ముందుగా ఒక గిన్నె తీసుకొని దానిలోకి ఒక కప్పు కందిపప్పు వేసుకుందామండి. వేసుకొని శుభ్రంగా వాటర్తో 2 సార్లు కడిగేసుకొని దానిలోకి ఒక 3 గ్లాసుల వరకు వాటర్ యాడ్ చేసుకుందాము. తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఒక 4 పచ్చిమిర్చి యాడ్ చేసుకొని, అలాగే ఒక మీడియం సైజు ఆనియన్ని ఇలా యాడ్ చేసుకుందాము. అలాగే కట్ చేసి పెట్టుకున్న ఒక టమాటాని వేసుకుందామండి. దీనిలోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుందాము. తర్వాత స్టవ్ వెలిగించుకొని ఈ పప్పును మొత్తం స్టవ్ మీద పెట్టేసుకొని మనము మూత పెట్టుకొని ఉడికించుకుందాము. ఈ పప్పు ఉడికేలోపు మనము గోంగూర శుభ్రం చేసుకుందామండి. ఇలాగా చిన్న కట్టలు అయితే ఒక 2 తీసుకోండి, పెద్దదైతే ఒకటి సరిపోతుందండి. ఇలా శుభ్రం కడుక్కొని దాంట్లో ఇసుక మట్టి ఏమైనా ఉంటుంది కదా, అదంతా పోయే వరకు నీట్గా వాష్ చేసుకొని ఒక గిన్నెలోకి పెట్టేసుకుందాము. ఇలా శుభ్రం కడుక్కొని పెట్టేసుకోవాలి. దాంట్లో మనం తినేటప్పుడు ఇసుక తగలకుండా ఉండాలంటే చాలా నీట్గా వాష్ చేసుకోవాలి గోంగూర అనేది. చూడండి, ఇలా నీట్గా కడిగేసుకొని పక్కన పెట్టుకుంటున్నాను నేను ఒక బౌల్ తీసుకొని. ఇప్పుడు పప్పు ఎంతవరకు ఉడికిందో ఒకసారి చూద్దామండి ఒక 5 మినిట్స్ తర్వాత. చూడండి, ఇంకా కొంచెం పప్పు ఇంక ఇప్పుడే ఉడకటం స్టార్ట్ అవుతుంది కదా, మళ్ళీ మూత పెట్టేసుకొని ఇట్లా ఉడికించుకుందాము. చూడు, పప్పు ఉడికిపోయింది కదండి కొంచెం. ఇప్పుడు దీనిలోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు యాడ్ చేసుకున్నాను. పప్పు ఆల్మోస్ట్ దగ్గర పడిపోయిందండి ఉడకటానికి. ఇప్పుడు దీంట్లో మనం హాఫ్ ఉడికింది కదా, అప్పుడే మనం గోంగూర పెట్టేసుకోవాలి. ఇట్లా వీడియోలో చూపిస్తున్నట్టు గోంగూరని దాంట్లో పెట్టేసుకుందాము. ఫస్ట్ కొంచెం తీసుకొని దాంట్లో మొత్తం అంతా కలిసేలాగా ఒక స్పూన్తో ఇలా ప్రెస్ చేసుకొని లోపలికి అంట అనుకుంటే త్వరగా గోంగూర ఉడికిపోతుంది. ఇలా వీడియోలో చూపించినట్టు పెట్టుకోండి. ఇప్పుడు మళ్ళీ మిగిలిన గోంగూర కూడా వేసుకుందాము దీనిలోకి. పప్పు అనేది హాఫ్ వరకు బాయిల్ అవ్వాలండి, అప్పుడే మనం గోంగూర పెట్టుకోవాలి, మధ్యలో పెట్టుకోకూడదు. ఇప్పుడు రిమైనింగ్ గోంగూర కూడా వేసేసుకుందాము.
ఇలా ఒకసారి చేసి పెట్టండి, మీ ఇంట్లో వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. ఇలా ఎక్కువగా ఆంధ్రాలో చేస్తారండి. Andra Style గోంగూర పప్పు అండి ఇది. ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకు ఎలా వచ్చిందో కామెంట్లో నాకు చెప్పండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. చూడండి, మొత్తం ఇట్లా పెట్టేసిన తర్వాత పప్పు అనేది ఇలా మనకి ఉడికిపోయింది గోంగూరతో సహా. ఇలా తిప్పుకుంటూ ఒక 5 మినిట్స్కి ఒకసారి మనం కలుపుకుంటూ పప్పును ఉడికించుకోవాలి. నేను ప్రెషర్ కుక్కర్లో పెట్టట్లేదండి, ప్రెషర్ కుక్కర్లో పెట్టుకుంటే త్వరగానే అయిపోతుంది. నేను స్టవ్ మీద చేసేసుకుంటున్నా. ఇప్పుడు దీంట్లోకి ఒక 1.5 టీ స్పూను కారం యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు దీనిలోకి మీకు నచ్చితే కొంచెం ఒక 4 రెమ్మలు చింతపండు కూడా యాడ్ చేసుకోండి. అది నేను వేసుకున్నాను, బట్ వీడియో రికార్డ్ చేయలేదు. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకుంటే లేదండి, స్కిప్ చేసేయచ్చు. టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. అన్నంలోకి, చపాతీలోకి, రోటీస్లోకి చాలా బాగుంటుంది. ఇప్పుడు పప్పు ఉడికిపోయింది కదండి, తీసేసుకొని దీంట్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు సాల్ట్ వేసుకొని పప్పు అనేది మెత్తగా రుబ్బుకుందాము. చూడండి, ఇలా మెత్తగా పప్పు అనేది బాగా మెత్తగా అయ్యేవారు పప్పు గోంగూర రెండు మొత్తం బాగా మెత్తగా అయ్యేటట్టు కలుపుకుంటూ పప్పు అనేది ఇనుపుకోవాలండి. ఇప్పుడు దీన్ని పోపు పెట్టేసుకుందాము. ఒక బౌల్ తీసుకొని దానిలోకి ఒక 2-3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేసుకొని దానిలోకి పోపు దినుసులు, కచ్చా పచ్చాగా దంచుకున్న వెల్లుల్లి రెమ్మలు, ఆనియన్స్, ఎండుమిర్చి, అలాగే ఒక రెమ్మ కరివేపాకు వేసుకుందాము. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు పోపు అనేది మనకు బాగా మంట మీద ఉన్నప్పుడు పొంగుతూ ఉంటేనే బాగుంటుంది కదండి. బాగా ఫ్రై కావాలి పోపు. ఇప్పుడు దీనిలోకి పప్పు వేసేసుకుందాము. వేసుకొని మొత్తం అంతా బాగా ఆయిల్లోకి మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే ఎంతో టేస్టీగా ఉండే గోంగూర పప్పు రెడీ అయిపోయిందండి. దీనిలోకి ఫైనల్గా కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుందాము. అంతే అండి, ఎంతో ఈజీగా సింపుల్గా ఒక 10 to 15 minutes పడుతుంది.
అంతే అండి.
గోంగూర పప్పు రెడీ అయిపోయింది. వీడియోని స్కిప్ చేయకుండా చూసినందుకు thank you అండి. Thank you for watching. Please subscribe my channel అండి.